Praise the lord. అందరూ బాగున్నారా? ప్రభు కృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థన బట్టి నా దేన సంఘం, దేన కుటుంబం, నేను క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోక తండ్రి, మీరు ఇవ్వబోతున్న మాటల ద్వారా మా జీవితాలు ఆత్మీయంగా కట్టమని, అన్ని విషయాలు మేము పొందుకోమని, మా కొరకు త్వరలో రాబోతున్న నా దేవుని నామమున మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త 13వ అధ్యాయము 43వ వచనం చదువుతూ ఉన్నానమ్మా. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవులు గలవాడు వినుగాక. ఆమేన్. నీతిమంతులు ఎట్లా ఉంటారంట? యేసయ్య రాజ్యంలోని సూర్యుని వలె తేజరిల్లుతారంట. నీతిమంతులకి దేవుడు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి, సత్ప్రవర్తన కలిగి, ఆయన సంతోషపరిచేవారు కలిగి ఉంటారో, వారి జీవితాల్లో దేవునికి ఎక్కువగా ప్రథమ స్థానం ఇచ్చి దేవుడి కొరకు వారి జీవితాలు సమర్పించుకుంటారు. వారి జీవితాలు దేవుడు గొప్ప మేలు చేస్తాడంట. ఈ యొక్క మాటను బట్టి, మరి ఈ యొక్క వచనాన్ని బట్టి ఎంతోమంది ప్రేరేపించబడి ఎంతోమంది దేవుని సేవ కొరకు వచ్చిన వారు ఉన్నారండి. నీతిమంతులు ప్రకాశిస్తారు పరలోక రాజ్యంలో. భూలోకంలో ఎన్ని శ్రమలు పడతారో, ఎన్ని అవమానాలు పడతారో, పరలోక రాజ్యంలో వాళ్ళ వెలుగు నిత్యం ప్రకాశించబడుతుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరా, నువ్వు శ్రమల గుండా వెళ్తున్నావా? శోధనల గుండా వెళ్తున్నావా? అనేక వేదన పరిస్థితులు వెళ్తున్నావా? నిన్ను అర్థం చేసుకున్న వారు లేరా? అయితే దేవుడు నీతో సెలవిస్తున్నాడు, నువ్వు ఎన్ని కష్టాలు పడినా ఒకానొక సమయంలో నువ్వు పరలోక రాజ్యంలో నీ వెలుగు వెలుగుతూ ఉంటావు. నీతిమంతులు అక్కడ వెలుగు తేజరిల్లుతుందని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు. దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఒక మరి మిషనరీ భక్తుడు మరి ఒక దేశం నుంచి మన భారతదేశం వచ్చాడండి. భారతదేశంలో ఒరిస్సాలోని కందమాల్ అనే ప్రాంతంకి వచ్చి సేవ చేస్తున్నాడు. తను, తన భార్య, ముగ్గురు బిడ్డలతో పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఇలా ఎంతోమంది కుష్టి వ్యాధులు పుల్లు కడుగుతున్నాడు, కుష్టి వ్యాధులు పరిచర్య చేస్తున్నాడు, యేసయ్య సువార్త ప్రకటిస్తున్నాడు, గ్రామ గ్రామాలు వెళ్తున్నాడు, సైకిల్ మీద తిరుగుతున్నాడు, కాలినడకన తిరుగుతున్నాడు. ప్రభు పరిచర్య ఎంతో ఘనంగా చేస్తున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో ఒక రోజు నేను మరణిస్తాను, పరలోక రాజ్యం వెళ్ళినప్పుడు నేను సూర్యుని వలె వెలుగు వలె అక్కడ ప్రకాశిస్తాను. దేవుడి కొరకు నేను ఎంతగా వాడబడితే, ఎంతగా ఆయన పరిచర్య చేస్తే ఆయన రాజ్యంలో నాకు అంత బహుమానం ఉంటుంది, అంతగా నన్ను దేవుడు దీవిస్తాడు అని చెప్పి ఆయన దైవజనుడు మరి ఎంతో పరిచర్య చేస్తున్నాడండి. ఇలా జరుగుతున్నప్పుడు ఒకానొక రోజు ఏమైందంటే, తన భార్య ఇంట్లో మరి ఇల్లు ఊడ్చుకుంటూ ఉంది. ఆ సమయంలో తన కుమారుడు ఒక పాట పాడుతున్నాడు. ఏమనంటే, అంచెదినమునందు దూత బూర ఊదుచుండగా, నిత్యవారసంబు తెల్లవారగా, రక్షణందుకొన్న వారు పేర్లు పిలుచుచుండగా, నేను కూడా చేరియుందు నచ్చటం, నేను కూడా నేను కూడా, నేను కూడా చేరియుందు నచ్చటం. అంచదినమునందు దూత బూరనూదుచుండగా, నిత్యవారసంబు తెల్లవారగా, రక్షణందుకొన్న వాళ్ళు పేర్లు పిలుచుచుండగా, నేను కూడా చేరియుందు నచ్చటం అని పాడుతుంటే తల్లి ఆ పాట విని ఒక్కసారి షాక్ అయ్యిద్ది, గుండెలు దడేలమంటది. ఏంటి నా కుమారుడు ఈ పాట పాడుతున్నాడు అని చెప్పి, బాబు ఏంటి నాన్న అటువంటి పాట పాడుతున్నావు, ఎందుకు నాన్న అలా పాడుతున్నావు అని అడిగిద్ది. అడిగితే కుమారుడు అంటాడు, అమ్మాయి పాట అంటే నాకు చాలా ఇష్టం అమ్మ, అందుకే పాడుకుంటున్నాను అమ్మ అని చెప్తాడు. ఆ రోజు రాత్రి తన తండ్రితో తన తమ్ముడు ఆ బిడ్డడు ఇద్దరు కలిసి ఇంకో ప్రాంతానికి సువార్తకు వెళ్తారు. సువార్తకు వెళ్ళి వచ్చేటప్పుడు తిరుగు ప్రయాణంలో వాళ్ళు అలసిపోయి ఒక ప్రాంతంలో ఒక మరి పొలిమేరల దగ్గర తన వాళ్ళ జీప్ ఆపి ఆ జీప్లో తండ్రి ఇద్దరు కుమారులు పడుకుంటారు. పడుకుంటే కొంతమంది వ్యతిరేకులు వాళ్ళు ఎప్పటి నుంచో చంపాలని ఎదురు చూస్తున్నారు. చంపాలని ఎదురు చూసిన వ్యక్తులు అవి ఎక్కడున్నారో కనుక్కొని ఆ ప్రాంతానికి అక్కడికి వచ్చి చుట్టూ మాటు వేసి వాళ్ళ గుణపాలతో పొడిచి కొట్టి వాళ్ళు ఏం చేశారంటే ఆ జీప్లో వాళ్ళిద్దరిని పెట్టేసి కాల్ చేసి చంపేశారండి. వాళ్ళు బూడిదలు అయిపోయారు, వాళ్ళ శవాలు కాలిపోయాయండి. తెల్లారైంది. ఈ విషయం ఊరు వాడ అంతా తెలిసింది, భార్యకి తెలిసింది. భార్య పరుగు పరుగున అక్కడ వచ్చిందండి. వచ్చినప్పుడు ఆ పార్థివ దేహాలు శవాలు బయటకు తీస్తున్నప్పుడు ఎంతో గుండెలు పగిలేలా ఏడుస్తుంది. భర్త బిడ్డలు ఏంటి ప్రభువా అని చెప్పి ఏడుస్తున్నప్పుడు ఆ పిల్లోని చూసి ఆ తల్లి ఆ పాట గుర్తొచ్చిందంట. అంచదినమునందు దూత బూర ఊదుచుండగా, నిత్యవారసంబు తెల్లవారగా, రక్షణందుకొన్న వాళ్ళు పేర్లు పిలుచుచుండగా, నేను కూడా చేరియుందు నచ్చటం, నేను కూడా, నేను కూడా, నేను కూడా చేరియుందు నచ్చటం. తల్లి ఎంత బాధపడుతుందండి. ఆ పాట విని గుండెలు పగిలేలాగా ఏడుస్తుంది. నా కుమారుడు ముందుగానే సిద్ధపడ్డాడా, పరలోక రాజ్యానికి సిద్ధపడే పాట పాడాడా, నేను గ్రహించుకోలేకపోయానే. దేవుడు రాకడ కొరకు సిద్ధపడ్డాడు. ఆయన ఒకానొక సమయంలో దేవదూతలు వచ్చినప్పుడు, అంచెదినమందు దూత బోర ఊదుచున్నప్పుడు, రక్షణ అందుకున్న పేర్లు పిలిచినప్పుడు నా కుమారుడు, నా భర్త వీళ్ళందరూ కూడా ఆ యొక్క దేవుని దూతలతో పిలువబడతారా, ముందుగానే సిద్ధపడ్డాడా అని చెప్పి తల్లి ఏడుస్తుందండి. భర్తను చూసి ఏడుస్తుంది, ఇద్దరు బిడ్డను చూసి ఏడుస్తుంది, దిక్కులేని స్థితిలో రోధిస్తుందండి. నిజంగా అటువంటి స్థితి ఏ ఆడదానికి రాకూడదండి. కానీ నిజంగా ప్రభువునందు ఎవరైతే హతసాక్షులైపోతారో వారిని దేవుడు పరలోక రాజున గొప్ప బహుమానం ఇస్తాడండి, గొప్పగా వాళ్ళని దీవిస్తాడండి. నిజంగా వాళ్ళు ఎవరంటే ఆయన గ్రహం స్టేనండి, ఆయన ఇద్దరు బిడ్డలేనండి. వాళ్ళ గ్రహం స్టేని వాళ్ళిద్దరు బిడ్డలు, ప్రభు భార్య, ముగ్గురు బిడ్డలతో ఆయన ఎంత భారంగా పరిచర్య చేస్తున్నాడు. కందమలైన ప్రాంతంలో ఎంతో భారంతో కుష్టి వ్యాధుల్ని పుల్లు కడుగుతున్నాడని ఎంతగా దేవుడు పరిచర్య చేస్తుంటే కొంతమంది వ్యతిరేకులు ఆయన హతసాక్షిగా చేశారండి. ఆయన దర్శనాన్ని కోల్చాలని, సేవ పడగొట్టాలని చూశారండి. కానీ దేవుడు ఎక్కడైతే పడిపోయిన ప్రాకారాలను కట్టగలిగిన దేవుడు అండి. నిజంగా ఆయన విశ్వాసాన్ని చూసి ఈరోజు ఆ ప్రాంతంలో బలంగా పరిచర్య జరుగుతుందండి. భార్యకి ఎంత ప్రేమ తెలుసండి. వాళ్ళు ఎవరైతే చంపారో వాళ్ళందరూ పోలీసులు వాళ్ళని పట్టుకున్నప్పుడు భార్య ఒకటే చెప్పిద్ది, ప్రభువు మరి అందరినీ క్షమించాడు, నేను కూడా వారిని క్షమిస్తున్నాను, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, క్రీస్తు యేసుని కలిగిన మనసును కలిగి ఉన్నాను, నా భర్తను చంపిన వారిని నేను క్షమిస్తున్నాను, వారికి ఏ హాని చెయ్యొద్దని చెప్పిందండి. నిజంగా వాళ్ళని క్షమించింది. నీ శత్రువులు ఎవరైనా ఉంటే నువ్వు ప్రభువుకు అప్పచెప్పు, నీ శత్రువులకు నువ్వు భోజనం పెట్టు, నిప్పులు కుప్పలుగా ఆయన కుమ్మరిస్తాడు. నిజంగా అది జరిగిన సంఘటన నెలైనా అవ్వలేదండి. ఒరిస్సా ప్రాంతంలో గొప్ప వర్షం, ఆ వర్షానికి చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, యవ్వనస్తులు అందరూ కాలువల శవాలు కొట్టుకుపోయేవండి. అంత ఉగ్రత అక్కడ కుమ్మరింపబడింది. దానికి కారణం ఏంటంటే దేవుడికి మన దేవుడికి ఉగ్రతకు అప్పచెప్పుకోవాలండి. దేవుడికి మన శత్రువునైనా మన పరిస్థితిని సమస్తాన్ని దేవుడికి అప్పచెప్పుకోవాలి. నిజంగా వాళ్ళు ఎంతో దేవుని భయభక్తులు కలిగి పరిచర్య చేశారు. వాళ్ళ పరిచర్యను దేవుడు చూశాడు. ఈరోజు దేవుడు నీతో నాతో ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవుగలవాడు వినుగాక. నువ్వు ఈ భూలోకంలో ఎంత కష్టం అనుభవిస్తావో నువ్వు ఒకరోజు పరలోకంలో వెలుగుతూ ఉంటావు. నువ్వు వెలగడం కావాలంటే ఇక్కడ నువ్వేం చేయాలి? కన్నీరు కార్చాలి. అక్కడ నువ్వు వెలుగుతూ ఉండాలంటే ఇక్కడ శ్రమలు పడాలి. అక్కడ వెలుగుతూ ఉండాలంటే శోధన గుండా వెళ్ళాలి. అక్కడ వెలుగుతూ ఉండాలంటే ఇక్కడ నిందలు పడాలి. అక్కడ వెలుగుతూ ఉండాలంటే నువ్వు అవమానాలు పడాలి. అక్కడ వెలుగుతూ ఉండాలంటే నువ్వు అనేక మరి సమస్యల గుండా ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్క సమస్యలో యేసయ్యని జ్ఞాపకం చేసుకో, యేసయ్యని తలుచుకో, యేసయ్య వాక్యాన్ని నెమరు వేసుకో, యేసయ్యకి ప్రార్థన చేయి. ప్రార్థన మన పరిస్థితుల్ని మారుస్తుంది. దేవుణ్ణి వెతకాలండి, ప్రార్థనలో వెతకాలి, వాక్యంలో వెతకాలి, మన పాటల ద్వారా దేవుణ్ణి వెతకాలి, ఆయన చిత్తాన్ని మనం వెతకాలండి. దేవుడి కొరకు మనం జీవించాలి. దేవుడు మెచ్చుకున్న భక్తి మనం చేయాలి. దేవుడి కొరకు ఈ యొక్క మిషనరీ వారి జీవితాన్ని సమర్పించుకున్నారండి. వారు దేవుడి సేవ కొరకు సమర్పించుకున్నప్పుడు దేవుడు వారిని దీవించాడండి. దేవుడు వారి పరిచర్యను ఆశీర్వదించండి. ఇప్పుడు ఆ కందమాల ప్రాంతంలో ఇంకా అత్యధికంగా పరిచర్య జరుగుతుందండి. వాళ్ళని చూసి అనేక మంది మిషనరీలు ఎంతోమంది సమర్పించుకుని సేవ కొరకు వారి జీవితాలు సమర్పణ చేసుకుని భారతదేశం అధికంగా అధికంగా వచ్చారండి. ఒక మిషనరీ మరణించాడు, అనేక మిషనరీలు దేవుడు లేవనెత్తాడు. ప్రపంచ దేశాలు అన్ని ప్రాంతాల నుంచి అనేక మంది యవ్వనస్తులు భారతదేశంలోకి వచ్చి పరిచర్య చేస్తున్నారండి. నిజంగా ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మనం చేసే ప్రార్థన ద్వారా, మనం చేసే ప్రతి ఒక్క భక్తి విధానంలో అనేక మంది మరి పురుకొల్పబడాలి. మనం చేసే ప్రతి మంచి కార్యక్రమాన్ని బట్టి దేవుడు ఆనందించాలి, దేవుడు సంతోషించాలి. ఈరోజు సంఘంలోని, ఈరోజు కుటుంబంలోని, వ్యక్తిగత జీవితంలో ఎట్లా ఉంటున్నావు, నీ స్థితి, నీ భక్తి ఎట్లా ఉంటుంది, నువ్వు ఎట్లా జీవిస్తున్నావు, దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు.
దేవుని సంతోషపరిచే భక్తి చేద్దాం. ఆ చిన్న పిల్లవాడికి ఎంత విశ్వాసం కలిగి పాడాడండి, ఎంత విశ్వాసంతో ఉన్నాడు. అటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. నీతి మంతుడిగా, నీతి మంతురాలుగా మనం జీవిస్తే పరలోక రాజ్యం మనదేనండి. నీతి మంతుడు మనం చెప్పుకుంటూ ఒక నామకార్థ స్థితిలో ఉంటే మనం అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆ లోకానికి వెళ్ళిపోతామండి. ఆ లోకానికి వెళ్ళటానికి మన దేవుడు సృష్టించలేదు. తన అందమైన రాజ్యంలో మనం చేర్చబడాలని దేవుడు మనం సృష్టించుకున్నాడు. మనం పరమ నుంచి భూలోకానికి వచ్చామండి. మన భూలోకం నుంచి మనం పరలోకానికి వెళ్ళాలండి. మన మార్గం, మన యొక్క ఇల్లు పరలోకం అండి. మన గృహం పరలోకంలో ఉందండి. ఆ గృహానికి వెళ్ళాలి. అది ఆనందకరమైన గృహం అండి. అది ఆనందకరమైన గృహం. మా నాన్న ఇంటికి నేను వెళ్ళాలి, నా తండ్రి ఇంటికి నేను వెళ్ళాలి. మా నాన్న ఇంటిలో ఆనందం ఉన్నది, మా నాన్న ఇంటిలో సంతోషం ఉన్నది, మా నాన్న ఇంటిలో నాట్యములు ఉన్నవి. మా నాన్న ఇంటికి నేను వెళ్ళాలి, నా తండ్రి ఇంటికి నేను వెళ్ళాలి. మా నాన్న ఇంటిలో ఆనందం ఉన్నది, మా నాన్న ఇంటిలో సంతోషం ఉన్నది, మా నాన్న ఇంటికి నేను వెళ్ళాలి, నా తండ్రి యేసుని నేను చూడాలి, మా నాన్న ఇంటికి నేను వెళ్ళాలి. మిషనరీ గ్రహం స్టెయిన్ గారు తన ఇద్దరు బిడ్డలు పరలోక రాజ్యంలో తండ్రి ఇంటికి చేరుకున్నారండి. నీతిమంతులుగా జీవించారండి. వాళ్ళు ఎంత మహిమకరంగా హతసాక్షులు అయ్యారండి. పరలోక రాజ్యం వెలుగుతూ ఉంటారండి. అటువంటి వెలుగుతున్న భక్తుల జీవితాలు మనం ఆధారం చేసుకుని మన ఆత్మీయ జీవితంలో మనం కూడా వెలుగు మంతులుగా జీవిద్దాం. ప్రభు మహిమకరంగా జీవిద్దాం. ప్రభు చిత్తాన్ని నెరవేరుద్దాం. ప్రభు కొరకు మనం దేవుని కొరకు ఖర్చు పెట్టి దేవుని కొరకు మన జీవితాలు ఖర్చు అయిపోదామండి. అట్టి కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మాటలు మా హృదయాలు నీరు కట్టి ఫలింప చేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామమున మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.